Hi friends, welcome to my channel. ఈ రోజు మీ అందరికీ భారతదేశంలోని అతిపెద్దదైన దేవాలయాన్ని చూపిద్దామనుకుంటున్నాను. ఆ దేవాలయం తమిళనాడులోని ఈ చిదంబరము చెన్నై పట్టణానికి రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి టక్కున గుర్తుకు వచ్చే పేరు నటరాజస్వామి ఆలయం. ఈ నటరాజస్వామి ఆలయాన్నే తిల్లై నటరాజ ఆలయం అని కూడా అంటారు. చిదంబరం అంటే ఆకాశలింగం అని అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. ఈ దేవాలయం బస్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Temple timings morning six to twelve thirty, evening four thirty to ten P M వరకు ఉంటుంది. ఈ దేవాలయంలో ఎన్నో ఆధ్యాత్మిక అద్భుతాలు, ఖగోళ సంబంధ అద్భుతాలు ఉన్నాయి. రండి చూద్దాం ఆలయం చుట్టూ. చుట్టూ గార్డెన్ అది ఉంది చూడండి. ఈ ఆలయం గోపురము ప్రధానమైనది. దీనిపై ఎన్నో శిల్పాలను చెక్కారు. ఈ శిల్పాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి చూడండి. రాతి స్తంభాలతో నిర్మితమైన మండపాలను చూడండి. మండపం పైభాగంలో కూడా చిత్రీకరించారు చూడండి. ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు చూడండి, దర్శించుకోండి. ప్రధాన ద్వారానికి ఇరుప్రక్కల చిన్న చిన్న మండపాలలో దేవతామూర్తులను పెట్టారు చూడండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉన్నది చూడండి. రండి లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. ఇది లోపలికి వెళ్లే ఆర్చి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నెమలి వాహనాన్ని పెట్టారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి. ఆలయం లోపలికి ఇలా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఆలయం మండపం పైన వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టారు చూడండి.
ఇక్కడ ఒక శివలింగం ఉంది, దర్శించుకోండి. ఆలయ ప్రాంగణం అంతా చూద్దాం రండి. ఈ ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. ఆలయ ప్రాంగణంలో కింద భాగాన్ని ఇలా ఫ్లవర్స్ని చిత్రీకరించారు. ఇది ఎంతో బాగుంది చూడండి. ఈ ఆలయం యొక్క తలపురాణాన్ని చూద్దాము రండి. ఇక్కడ ఎంతో మంది మునులు నివసిస్తూ ఉండేవారు. వారి తపోశక్తి వల్ల తాము ఏమైనా చేయవచ్చనుకుని భగవంతుని కూడా తమ అధీనంలో ఉంచుకోవచ్చని భావించేవారు. ఈ విషయం గమనించి వీరి గుణపాఠం చెప్పాలని హరిహరులు మహాశివుడు బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడిగా, మహావిష్ణువు మోహినిగా అవతరించి అక్కడ తిల్లైవనాలలో విహరిస్తూ ఉండేవారు. మారు రూపంలో ఉన్న శివుడిని చూచి ముని భార్యలు ఆకర్షితులై మోహిని రూపమును చూచి మునులు దాసోహమయ్యారు. మునులు వెంటనే తేరుకుని బ్రహ్మచారితో ముచ్చట్లాడుతున్న తమ భార్యలను చూసి కోపముతో ఊగిపోయారు. ఆ బ్రహ్మచారిని దండించాలని సర్పాలను బ్రహ్మచారిపైకి వదిలారు. ఆ బ్రహ్మచారి ఆ సర్పాలను పట్టుకుని కంఠానికి చేతులకు ఆభరణాలుగా వేసుకున్నాడు. మునులు తమ ప్రయత్నం విఫలం కావడంతో తమ మంత్రశక్తితో పులిని సృష్టించి పరమేశ్వరుని మీదకు వదిలారు. ఆ పరమేశ్వరుడు ఆ పులిని చీల్చి పులి చర్మాన్ని ధరించారు. మునులు మూడో ప్రయత్నంగా అజ్ఞానానికి ప్రతీక అయిన మూయాలకుడు అనే రాక్షసుని పరమేశ్వరుని పైకి పంపారు. పరమేశ్వరుడు నిజరూపం ధరించి ఆ రాక్షసుని పడవేసి అతనిపై నాట్యం చేశాడు. అప్పటికి కానీ మునులు చేసిన తప్పు తెలియలేదు. వాళ్ళు తప్పు తెలుసుకున్నారు. అంతటితో వారి అహంకారానికి తొలగిపోయింది. స్వామివారిని ప్రార్థించారు. అప్పుడు స్వామివారిని అనుగ్రహించి తిల్లైవనాలలో నాట్యమాడారు. స్వామివారు ఇక్కడ నటరాజస్వామిగా వెలిశారు. ఆలయ పైభాగంలో లోటస్లను చెక్కారు. ఇది ఎంతో అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు నృత్యభంగిమల్లో ఉన్న విగ్రహాలు ఉన్నాయి చూడండి. దీనికి కూడా ఒక కథ ఉన్నది. పార్వతీ పరమేశ్వరులో ఎవరు నాట్యము బాగా చేయగలనని అనుకుని నృత్యం చేస్తూ ఉంటే ఇద్దరూ కూడా పరవశంతో డాన్సు చేస్తున్నారు. అప్పుడు పరమేశ్వరుడు కాలి బ్రటన వేలిని శిరస్సుకు తాకించుకుంటాడు. అప్పుడు అమ్మవారు ఆ భంగిమ చేయడానికి వీలు కాదు కాబట్టి ఆమె ఓడిపోయానని ఒప్పుకుంటుంది. ఆ భంగిమ కుదరలేదు కాబట్టి ఓటమిని ఒప్పుకుంది. కానీ ఇద్దరూ సరిసమానులే.
ఈ ఆలయంలో గర్భాలయంలో వెనుక భాగంలో ఓ చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనపడకుండా ఓ తెరను అడ్డుంచుతారు. అక్కడి పూజారులు అయితే ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం భక్తులకు ఆ తెరను తీసేసి భక్తులకు చూపిస్తారు. ఈ ప్రదేశాన్నే శివోహం భవ అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనసు దైవము ఐక్యమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధి అనుభూతిని పొందడమే ఈ పుణ్యక్షేత్ర ప్రాశస్యం. అదే చిదంబర రహస్యమని పండితులు చెబుతారు. నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మనం వీపు వెనకే వస్తున్నట్టు అనిపిస్తుంది. చిదంబరం ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. ఈ అనుభూతి నాకు కూడా కలిగింది. ఈ దేవాలయము ప్రపంచ అయస్కాంత భూమధ్య రేఖ యొక్క సెంటర్ పాయింట్గా ఉంది. పంచభూత దేవాలయాల్లో చిదంబరం ఆకాశాన్ని సూచిస్తుంది, కాళహస్తి గాలిని సూచిస్తుంది, కంచి ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తుంది. ఈ మూడు ఆలయాలు డెబ్బై తొమ్మిది డిగ్రీలు నలభై ఒక్క నిమిషాల రేఖాంశంతో సరళ రేఖలో ఉన్నాయి. దీనిని మనము ధృవీకరించవచ్చును. ఈ దేవాలయానికి కొన్ని విశేషాలు మానవ శరీరానికి సంబంధించి కూడా ఉంటాయి. ఈ దేవాలయం గోపురం పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేఖలతో తాపడం చేశారు. అంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు తీసుకునే శ్వాసలను సూచిస్తాయి. బంగారు రేఖలను తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడి ఇవి మన శరీరంలో ఉండే నాడులను చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి విగ్రహము కాలి బ్రొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు ఎనిమిదేళ్ల పరిశోధనల అనంతరం స్పష్టం చేశారు.
తెలియచేస్తుంది.
అందుకే ఈ ఆలయము అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు, ఈ దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకముగా తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మానవునికి ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పొన్నాంబళం ఎడమవైపు ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం. ఈ ఆలయంలో కనకసభలో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. పొన్నాంబళంలో ఉండే ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమనాలకు ప్రతీకలు. ఆ ప్రక్కనే ఉన్న మంటపంలో పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు. నటరాజ భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డాన్స్ అని అభివర్ణించారు. ఇక్కడ ప్రధాన ఆలయం ఉంది చూడండి. దీనిపైన బంగారు గోపురం ఉంది చూడండి. గర్భగుడి దగ్గరలోనే విష్ణాలయం ఉంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.